హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి బ్లాగ్లో నవరాత్రుల్లో భాగంగా ఐదో రోజున స్కందమాత రూపం. ఈ అమ్మవారికి తెలుపు కలర్ అంటే చాలా ఇష్టం కాబట్టి నవరాత్రుల్లో ఈ సంవత్సరంలో ఐదవ రోజున తెలుపు రంగుని ధరిస్తున్నాము. నవరాత్రుల్లో ఐదో రోజున స్కందమాతను పూజిస్తారు. ఈ రూపంలో అమ్మవారిని పూజించడం వల్ల మేధస్సు, తెలివితేటలు పెరుగుతాయని, ఎలాంటి భయం లేకుండా జీవితంలో నిర్ణయాలను సరైన దిశలో తీసుకోగలుగుతామని ఈ సందర్భంగా స్కందమాత విశిష్టత గురించి తెలుసుకున్నప్పుడు చెప్తుంటారు. ఈ ఐదవ రోజు అయితే నేను ఇంట్లో అయితే పూజ చేపిద్దామనుకుని పూజనైతే చేపిచ్చాను. ప్రతి ఏడాది అశ్విని మాసంలో శుక్లపక్షంలో పంచమి రోజున దుర్గాదేవి అమ్మవారు స్కందమాతగా దర్శనమిస్తారు. బెజవాడలో దుర్గమ్మ శ్రీ మహాచండీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ ఏడవ తేదీన అంటే నేను నిన్నటి రోజున స్కందమాత చండీ పూజ చే జరుపుకుంటూ ఉంటారు ఎక్కువగా అమ్మవారి దేవాలయాల్లో. మా ఇంట్లో అయితే నేను విష్ణు సహస్రనామ పారాయణం, లలిత సహస్రనామ పారాయణం, గోవింద నామావళి, అలాగే ఐగిరి నందిని మహిషాసురవర్ధిని స్తోత్రాలతో సహా అన్నీ కూడా చెప్పుకొని తల్లి దుర్గాదేవి స్వరూపమైన కార్తికేయుని తల్లి కావడంతో స్వరూపానికి స్కందమాత అనే పేరు వచ్చింది కాబట్టి స్కందమాతని పూజించుకుంటున్నాము. ఈ విధంగా నేనైతే పొద్దున్నే లేవగానే తలస్నానం చేసి ఇంటి ముందర ముగ్గులన్నీ పెట్టేసిన తర్వాత ఇంటి ముందర ఉన్న పువ్వులన్నీ కోసుకొని తులసి, అలాగే మందారం పూలు, అన్ని పూలు నాకు ఎంత కలర్ఫుల్గా శంకు పూలు కూడా దొరికాయి. అన్ని పూలను కోసుకొని దేవునికి నేను ఎక్కువగా చిన్న చిన్న విగ్రహాలే ఉన్నందువల్ల శంకు పూలైతే బాగుంటాయని ఒక ప్లేట్లో ఒక కంచంలో బియ్యం వేసి అందులోకి చిన్న చిన్న విగ్రహాలు అయితే పెట్టాను. అందులోకి అన్నీ కూడాను పువ్వులతో అలంకరిస్తూ ఉన్నాను. మనం ఏ పూజ చేయాలనుకున్నా, ఏ వ్రతం చేయాలనుకున్నా ఫస్ట్ అయితే మనం చేసే పని అది కదా. ఫస్ట్ మన పూజ రూమ్ని మనం శుభ్రం చేసుకొని పూజ చేసుకొని తర్వాత ఏ పూజనైనా మనము స్టార్ట్ చేసుకోవాలి. అది భాగంగానే అందులో భాగంగానే నేనైతే ఫస్ట్ పూజా రూమ్నైతే ఈ విధంగా అయితే అలంకరించుకొని పువ్వులతో, మనకి ఇంట్లో దొరికిన పువ్వులతోనే అలంకరించుకొని ఇంకా చిన్నది తులసి మాల కూడా కట్టాను గోవిందుడికి అలంకరిద్దామని. ఇదంతా చేసుకుని తర్వాత నేనైతే ఇంకా బుద్ధుని విగ్రహం ఉండింది. బుద్ధ విగ్రహం అంటేనే మనకి శాంతి శాంతికి ప్రతిరూపం ఆయన.
అక్కడ కూడా ఎక్కువగా నేను చెట్ల మధ్యలోనే పెట్టాను. చిన్న చిన్న ఇండోర్ ప్లా ప్లాంట్స్ అన్నీ బుద్ధుని ముందరే ఉన్నాయి. ఈ ప్లాంట్స్ అన్నీ కూడాను ఎక్కువగా నేను ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా బుద్ధుని దగ్గర ఉంటే పీస్‌ఫుల్‌గా ఉంటుంది అని అక్కడే పెట్టాను. ఇక్కడ కూడా అలంకరిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. పువ్వులతో అలంకారం చేయడం నాకు చా ఒక హాబీ అనే చెప్పవచ్చు. ఎన్ని పువ్వులు, ఎన్ని రకరకాల పువ్వులున్నాను ఏ విధంగా అలంకరించుకోవచ్చు అని నాకు నచ్చినట్టుగా ఇలా అలంకరిస్తూ ఉంటాను. ఇది మీకు కూడా చూపిస్తే ఏమైనా మీకు కూడా ఆహ్, you ideas వస్తాయనే ఉద్దేశంతో మీకు కూడా చూపిస్తున్నాను. హిందూ పురాణాల ప్రకారం దుర్గామాత తొమ్మిది రూపాల్లో ఒక్కటైన స్కందమాతను ఐదో రోజున పూజిస్తారు. ఈ దేవి సింహంపై స్వారీ చేస్తుంది. ఈ అమ్మవారి పద్మాసన దేవి అని కూడా అంటారు. తల్లి స్కందమాతను పూజించామంటే ఐదవ రోజు గౌరీ, మహేశ్వరి, పార్వతి, ఉమా ఈ మాతలన్నింటినీ పూజించినట్టే అని లెక్క. ఈ తల్లికి నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో తన కుమారుడైన స్కందుని శిశు రూపం ఉంటుంది. మరో చేతిలో అభయముద్ర, ఇది మనలో భయాన్ని తొలగిస్తుంది. మిగిలిన రెండు చేతుల్లో కమలం పువ్వులు ఉంటాయి. ఈ విధంగా అయితే నేను ఈరోజు అలాగే అందరూ ముత్తైదువులు వస్తారని నేను ఉద్దేశంతో ఈ కాబూల్ శనగలైతే చేశాను. ఈ కాబూల్ శనగలని ఉడకపెట్టి ఇప్పుడైతే నేను పోపు వేస్తున్నాను. ఈ కాబూల్ శనగలనైతే మనం ఎంతో సింపుల్‌గా చేసుకోవచ్చు. కాబూల్ శనగలు కూడా తెలుపు రంగులోనే ఉంటాయి. నేను యాక్చువల్‌గా తెలుపు రంగులో ఉండే చేద్దాము ప్రసాదం అనే ఉద్దేశంతో కొబ్బరి అన్నం చేద్దాం అనుకున్నాను. మనము ప్రసాదాలకు ఎక్కువగా రైస్ చేయకపో రైస్ ఎక్కువగా పెట్టడం నాకెందుకో నచ్చలేదు. చాలామంది ఆంటీ వాళ్ళు కూడా అన్నారు, రైస్ మనం ప్రసాదం ఎందుకులే అని. అందుకని ఈ తెల్ల శనగలనైతే ఇలా ప్రిపేర్ చేశాను. తెల్ల శనగలు చేయడం చాలానే ఈజీగా చేసుకోవచ్చు. తెల్ల శనగలను ఉడకబెట్టుకొని పోపు వేసి అందులోకి కొద్దిగా ఇంగువ వేసి సా ఆవాలు వేసి, కొబ్బరి, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయి, అల్లం ఈ మూడింటిని మిక్సీ పట్టుకొని కొద్దిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర ఆకులను ఇందులోకి వేసుకొని కలుపుకున్నాను. కలుపుకొని మిక్స్ చేసుకున్నామంటే ఉడకపెట్టిన శనగలు వేసుకొని కాబూల్ శనగలైతే చక్కగా సింపుల్‌గా చేసేసుకోవచ్చు. తర్వాత మనం కాబూల్ శనగలను మనం పంచడానికి కూడా వీలుగా ఉంటుంది. తర్వాత వచ్చిన వెంటనే ముత్తైదువులకు పాలు ఇవ్వాలి అని బాదాం పాలైతే చూస్తున్నారు కదా, ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా వేడి వేడి ఇచ్చేదానికన్నా కొద్దిగా చల్లారితే, కొద్దిగా వేడి ఉంటే చాలు అనేసి రెడీ చేసి అన్నీ ఇలా పెట్టుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో జరుగుతున్న ఐదవ రోజు స్కందమాత పూజించడం కోసం చేసుకుంటున్న పారాయణం అన్నమాట ఇది.
తర్వాత ఇంకా ఇది ఫ్లవర్ వాజ్ ఉంది కదా, ఈ ఫ్లవర్ వాజ్ పైన ఒక ఈ ఉరలి పెట్టుకుని ఇందులోకి నీటిని వేసి చిన్న కృష్ణాని పెట్టాను అలంకారం కోసం. అలాగే ఈ మనము ఈ నీటిలోకి రెండు రకాల పూలు, చిన్నదిగా ఉండిన దానికి నాకు బౌలు, ఈ ఉరలిలోకి నేనైతే చామంతి పూలు, రోజ్ పూలతో అయితే అలంకరిస్తున్నాను. ఫస్ట్ లేయర్ చామంతి పూలు వేశాను. తర్వాత రెడ్ రోజెస్, చామంతి పూలు, రెడ్ రోజెస్ కూడా మన గార్డెన్లోవేనండి. మనం నీట్గా ఇలా అలంకరించుకున్నామంటే పండుగలు అంటున్నట్టుగానే పూజలు, ఎస్పెషల్లీ నేను ఏమి పూజ చేసినా కూడా ఫస్ట్ అలంకారం ఎక్కువగా చేయాలని ఇష్టపడతాను. నాకు చేయడము ఇష్టము. అందుకోసము అలంకారం కోసం నేనైతే ఈ విధంగా అయితే చేశాను. చాలా చక్కగా చేశాను అని అనుకుంటున్నాను. మీరు ఎలా వచ్చిందో కమెంట్ ద్వారా తెలియజేస్తే నాకు చాలా బాగుంటుంది. నేనైతే ఇలా కృష్ణుడిని అయితే పెట్టుకునేసి, కృష్ణుడు అలంకారం కోసం చాలా బాగా నచ్చింది. అలంకార ప్రియుడు కదా, అందుకని ఇది అయితే చాలా బాగుంటుంది అనేసి ఈ ఉరలిలోకి ఇలా నీటితో వేసి పువ్వులతో అలంకారం అయితే చేశాను. ఈ అలంకారం మీకు నచ్చింటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే కృష్ణుడైతే ఎంతో చక్కగా ఉంది కదండి, మీకు మీకు కూడా చూడడానికి బాగుంటుందని ఇదైతే చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా చెప్పాను కదా, ఈ వాళ్ళతో ఈరోజైతే పారాయణం అయితే ఇలా చూడండి. అం అందరూ కూడా ముత్తైదువులందరూ కూడా శారీస్ చూస్తున్నారు కదా, అందరూ తెలుపు రంగులోనే వేసుకున్నాం. మా లేఅవుట్లో ఎక్కువగా ప్రతి వారము ప్రతిరోజు కూడాను చేస్తూనే ఉంటాము. ఇంకా ఏ రోజు కలర్ ఆ రోజు అయితే వేసుకుని అందరూ కూడా ఇలా చక్కగా పారాయణం చేశామంటే ఇంట్లో ఎంతో మనశ్శాంతిగా పీస్ఫుల్గా ఉంటుంది. మేమైతే అందరము కలిసి ఇలాగా తెలుపు రంగు దుస్తులు వేసుకుని స్కందమాతనైతే మనస్ఫూర్తిగా పూజించుకుని పారాయణం అయితే చేసుకున్నాము. రేపటి రోజున ఇంకొకరు మా లేఅవుట్లోనే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంది, అక్కడికి కూడా వెళ్ళి రేపటి రంగు పూజ విధానం అది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే చేస్తారా మీ ఇంటి దగ్గర? అలాగే కమెంట్ చేయండి. మేమైతే ప్రతి ఇయరు ఇలాగే చేస్తుంటాము. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్కటి కూడాను చాలా డీటెయిల్గా చెప్పాను. మీరు కూడా ఇలాగే చేస్తారా? ఇంకా వేరే ఏదైనా చేస్ రకాలుగా చేస్తుంటాము. మేము దాండియా లాస్ట్ ఇయర్ అయితే మేము దాండియా అంతా కూడా ఆడాము. ఈ ఇయర్ మాత్రం కొద్దిగా చాలామంది ఆంటీ వాళ్ళకి చాలామంది కొందరికి హెల్త్ ఇష్యూస్, కొందరికి వేరే పనులు పడడం వల్ల తక్కువ, మాకైతే తక్కువ జనమే మేము మీట్ అయ్యాం కాబట్టి కొద్దిగా దాండియా కూడా ఆడలేదు. మీరు ఇంకా ఏ రకంగా చేయొచ్చు, మాకు కూడా మీరు ఏ విధంగా చేస్తారో ఐడియా కూడా ఇవ్వచ్చు. కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్. ఇలా దేవీ నవరాత్రులు, దసరా నవరాత్రుల సమయంలో ఐదవ రోజున స్కందమాతను పూజించుకుంటూ మేమైతే పూజ పారాయణం ఇలా చేశాము అమ్మవారి ఆశీస్సులతో. మీకు కూడా ఇవాల్టి నా వ్లాగ్ నచ్చింటుంది అనుకుంటున్నాను. అందరూ కూడా తెలుపు రంగు వస్త్రాలతో ఈ విధంగా అయితే అమ్మవారిని పూజించుకున్నాము. అందరికీ కూడా దేవీ నవరాత్రులు.